పరిశుద్ధ గ్రంథంలో నుంచి రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయము, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయము ఐదు నుంచి ఏడో వచనం వరకు ఈ ఉదయ కాలంలో మనము ధ్యానిద్దాం. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా, అయ్యో నా ఏలినవాడా, అది ఎరవు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగెను. వాడు అతనికి ఆ స్థలము చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను. అతడు దానిని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చేయి చాపి దానిని పట్టుకొనెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క సంభవంలో మనం గమనిస్తే ఎలీషా, ప్రవక్త అయినటువంటి ఎలీషా మరి వారి శిష్యులు వెళ్ళి మరి కొన్ని మానులు వాళ్ళు కొడుతూ ఉన్నారు. మరి వారి యొక్క ఇల్లు కట్టుకోవడానికి అవసరమైనటువంటి మరి కొయ్యలు తీసుకురావడానికి ఆ పని చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో జరిగిన సంభవాన్ని మనం చదువుకున్నాం. ఆడ మనం గమనిస్తే మరి ఒకడు ఆ యొక్క దూలాన్ని నరుకుచూ ఉన్నాడంట. నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి మరి నీటిలో పడిపోయింది అని దేవుని వాక్యం చెప్తుంది. మనం కూడా మన జీవితంలో ఏ పని అయితే దేవుడు మనకు అప్పగించాడో, మరి ఏ విధమైనటువంటి బాధ్యతలు మనము స్వీకరిస్తున్నామో ఆ బాధ్యతల్లో మనం నడుచున్నప్పుడు మరి ఏ విధంగా ఈ గొడ్డలి పడిపోయిందో అదే విధంగా మన జీవితంలో కొన్నిసార్లు ఏమవుతాము, మన యొక్క జీవితానికి అవసరమైనటువంటి విశ్వాసం కావచ్చు, ప్రార్థనా జీవితం కావచ్చు, లేదు పరిశుద్ధులతో సహవాసం కావచ్చు, మరి సాక్ష్యమైన సాక్ష్యకరమైన జీవితం కావచ్చు, క్రమశిక్షణ కలిగినటువంటి పరిశుద్ధ జీవితం కావచ్చు, మన కుటుంబంలో పరిస్థితులు కావచ్చు, ఏదో ఒక విషయంలో మనము పడిపోతుంటాం. మరి ఆ యొక్క పరిస్థితులు మనకు ఎంతో బాధను, భయాన్ని కలగజేస్తాయి. అరే, నేను ఇప్పటి వరకు బాగున్నానే, ఇప్పటి వరకు నేను నా కుటుంబము బాగున్నామే, లేదా నేను దేవునిలో జాగ్రత్తగా ఎదుగుతూ ఉన్నానే, మరి అనుకోకుండా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, అనవస అనుకోకుండా ఈ యొక్క శోధనలో నేను ఎందుకు ఇరుక్కున్నాను?
ఈ యొక్క నష్టము, ఈ పోరాటము ఎందుకు నా జీవితంలో ఏర్పడింది అనే ఒక ప్రశ్న మన జీవితంలో ఏర్పడుతుంది. మరి దేవుని బిడ్డలైన మనము మన జీవితంలో ప్రతిదీ కూడా ప్రభువు ద్వారా మనకు అనుగ్రహించబడింది అనేది మన కుటుంబం కావచ్చు, మన ఉద్యోగం కావచ్చు, మన చదువులు కావచ్చు, లేదు మన ఆత్మీయ జీవితాలు కావచ్చు, ప్రతిదీ కూడా ప్రభువు ద్వారా మనకు అప్పగించబడిన బాధ్యత అని ఎరిగి జాగ్రత్తగా ఆ మార్గంలో మనము నడవాలి. ఆ బాధ్యతలో మనం ముందుకు నడవాలి. మరి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చదివితే దేవుడు ఇక్కడ దేవుని వాక్యం ఇక్కడ ఈ విధంగా చెప్తుంది, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనండి అని చెప్పి. మీకు ఏదైతే ఇవ్వబడిందో, నిన్ను దేవుడు ఎందు నిమిత్తము రక్షించుకున్నాడో, దేవుడు నిన్ను ఏ కుటుంబంలో నిలబెట్టాడో, ఏ ఉద్యోగంలో దేవుడు నిలబెట్టి ఉన్నాడో, ఏ చదువు నిన్ను చదవమని దేవుడు నిన్ను చదివిపిస్తున్నాడో, ఏ ప్రాంతంలో నువ్వు నివసిస్తున్నావో, ఆ ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు దేవుని దేవుడు నీకు అప్పగించిన బాధ్యతలో మనము జాగ్రత్తగా నిలబడాలి, జాగ్రత్తగా నిలబడాలి. దేవుడు అంటున్నాడు, నేను వచ్చే వరకు నువ్వు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనండి, విడిచిపెట్టుకోవద్దు. మధ్య మధ్యలో చేతులు జారిపోవడం, పడిపోవడం. కొంతమంది ఎలా జీవితాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు సడన్గా ఆత్మీయ స్థితిలో పడిపోతుంటాడు, మళ్ళీ పైకి లేస్తుంటారు. కొంతమంది కుటుంబాల్లో సడన్గా సమస్యలు వస్తుంటాయి, మళ్ళీ తనకలాడి కొట్టుకొని పెట్టుకొని మళ్ళీ సరి చేసుకుంటుంటారు. కొంతమంది వారి యొక్క ఉద్యోగాల్లో సడన్గా ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు, మళ్ళీ సరి అవుతుంటారు. మనము ఎప్పుడు కూడా ఒక క్రమములో నడిచేవారంగా ఉండాలి. దేవుడు నీకు ప్రతి బాధ్యతను ఇచ్చాడని మనం నమ్మాలి. నమ్మి దేవుడు ఇచ్చిన దాన్ని గట్టిగా పట్టుకోవాలంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం చెప్తుంది ఇక్కడ, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇస్తాను. అతడు ఇనప దండంతో వారిని ఏరును, వారు కుమ్మరి వాని పాత్రల వలె పగలగొట్టుదురు.
హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను ఏ విధంగా తండ్రి వలన అధికారం పొంది ప్రతి పరిస్థితిని జయించానో అదే విధంగా అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేసేవాళ్ళు. నేను ఏ బాధ్యతలు అప్పగించాను, ఏ స్థితిలో నేను నిన్ను రక్షించానో, ఏ స్థితిలో ఏ ప్రాంతంలో నేను నిలబెట్టుకున్నానో ఆ స్థలములో నువ్వు జాగ్రత్తగా దేవుడు అప్పగించిన పనిని నువ్వు నమ్మకంగా చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాను అని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మరి మనము మన జీవితంలో ఏ స్థితిలో మనం ఉంటున్నాం? మన జీవితంలో ఆ దినదినానికి అన్ని విషయాల్లో ఎదుగుతున్నామా? రెండు అడుగులు పైకి ఎదిగితే నాలుగు అడుగులు నాలుగు అడుగులు కింద పడిపోతున్నామా? రెండు అడుగులు సమాధానంలో నడిస్తే నాలుగు అడుగులు సమస్యల్లో, మరి గొడవల్లో, కష్టముల్లో, దుఃఖముల్లో పడిపోతున్నామా? నువ్వున్న స్థితిలో నుంచి నువ్వు పైకి ఎదిగే స్థితిలోనికి ఎదుగుతున్నావా లేదా? మరి ఇతను ఆ గొడ్డలు నరుగుతూ నరుగుతూ ఆ యొక్క పనిలో ముఖ్యమైనటువంటి ఆ గొడ్డల్ని కోల్పోయినట్లు మనం ముఖ్యమైనవి ఎన్నో మనం కోల్పోతున్నామా మన జీవితంలో? మనము ఏది ముఖ్యం కాదని అనుకుంటామో అదే మన జీవితానికి ఎంతో అవసరమైనదై ఉంటుంది. మనము బాధ్యత రహితముగా జీవించినప్పుడు అది మనకు సమస్యను తీసుకొని వస్తుంది. కాబట్టి నిన్ను ఏ స్థితిలో దేవుడు పిలిచున్నాడో ఆ స్థితిలో నువ్వు జాగ్రత్తగా దేవునితో సహవాసం కలిగి నడవాలని మొదటి కొరింథీ ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం తెలియజేస్తుంది. నిన్ను ఏ స్థితిలో దేవుడు నిలబెట్టాడు, ఏ ఏ పరిస్థితిలో దేవుడు నిన్ను రక్షించుకున్నాడు, ఏ బాధ్యతలు దేవుడు నీకు అప్పగించాడు, వాటిలో నువ్వు జాగ్రత్తగా ఆ బాధ్యతలలో ముందుకు నడవాల్సిన వానివై ఉన్నావు. మరి ఇక్కడ ఆయనకు ఎప్పుడైతే ఈ గొడ్డలు పడిపోయిందో అతనికి వచ్చినటువంటి సమస్యను బట్టి ఆయన ఏం చేస్తున్నాడు? వెంటనే మరి రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయంలో మనం చదివితే, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం ఐదో వచనం మనం చదివితే, ఒకడు దూలం నరుగుచున్నప్పుడు గొడ్డలు ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొర్రపెట్టెను. కాబట్టి ఎప్పుడైతే ఇతనికి సమ సమస్య అనేది వచ్చిందో వెంటనే ఆయన ఏం చేస్తున్నాడు? నేలలో దూకి ఆ యొక్క గొడ్డలు తీసుకొని రావలేదు ఆయన. ఆ సమస్య వెంటనే దైవజనుని యొద్దకు తీసుకొని వస్తున్నాడు.
మనం కూడా మన జీవితంలో ఎదుర్కొనే ఆత్మీయ సమస్యలు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, నీ జీవితంలో, నీ ఉద్యోగంలో, నీ నీ యొక్క చదువులో, నీ యొక్క ప్రతి పరిస్థితిలో ఎదుర్కొనే ప్రతి సమస్యను మనం ఏం చేయాలంటే దాన్ని దేవుని యొద్దకు తీసుకురావాలి. దైవ జనుల యొద్దకు, ప్రార్థనా పరులైనటువంటి దైవజనుల యొద్దకు మనం తీసుకొని వెళ్ళినప్పుడు దాని యొక్క సమస్య సమస్య తీరేందుకు దేవుడు మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. చాలామంది ఏంటంటే వారి యొక్క ఉన్నటువంటి సమస్యను అలాగే కప్పిపెట్టుకొని దాన్ని బయటికి తెలియజేయక అది పెద్దది చేసుకొని చేసుకొని అది సమస్యాత్మకంగా మార్చుకుంటారు. ఉదాహరణకు ఇప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నాయనుకోండి, దాన్ని అలాగే పెంచి పెంచి విడాకుల దాకా తీసుకుపోతారనమాట. అదే ఆ సమస్యను దేవుని యొద్దకు తీసుకునిరా, దైవజనుల యొద్దకు తీసుకునిరా. ఏదైనా కూడా ఇప్పుడు కుటుంబంలో అన్నదమ్ముల మధ్య సమస్యలు ఉంటాయి, మరి ప- పలు విధాలైనటువంటి సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ నువ్వు ఎదుర్కొనే ఏ పరిస్థితి అయినా నువ్వు ప్రభు యొద్దకు లేదా నీకు మంచి ఆలోచన ఇచ్చే దైవజనుల యొద్దకు నువ్వు తీసుకొని వచ్చినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ కూడా ఈయన ఎప్పుడైతే ఆ గొడ్డలి పడిపోయిందో వెంటనే దైవజనుని యొద్దకు ఆ యొక్క సమస్యను తీసుకొచ్చాడంట. హల్లెలూయా. మరి దేవుని వాక్యం చెప్తుంది, కీర్తనలు యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనంలో, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. కాబట్టి నీ భారం ఎటువంటిదైనా నువ్వు దేవుని యొద్దకు తీసుకునిరా, ఆయన మీద మోపు, ఆయన మట్టుకే నీ ప్రతి పరిస్థితిలో ఆదుకొన శక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవుని యొద్దకు ప్రతిదినం నీ భారాన్ని తీసుకొని వస్తూ ఉంటావో ఆయన అనుదినము నీకు సహాయం చేయడానికి శక్తిమంతుడైన దేవుడు. అట్టని చెప్పి ప్రతి దినము నువ్వు సమస్యల్లో ఇరుక్కొని ఆ సమస్యల నుంచి బయటికి రాక కాదు, జ్ఞానం కలిగి మనం జీవించాలి. నీ సమస్యల నుంచి బయటికి వచ్చేందుకు దేవుని యొక్క సహాయం తీసుకోవడం మట్టుకే కాదు, ఇంకొక పని అక్కడ దైవజనుడు చేస్తున్నాడు. చూడండి, రెండో రాజుల గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం మనము చదివితే, ఆ దైవజనుడు అదెక్కడ పడెను అని అడిగెను, వాడు అతనికి ఆ స్థలము చూపింపగా. చూసారా, ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందంటే గొడ్డలి నేలలో పడిపోయింది. పడిపోతే ఆ దైవజనుని యొద్దకు వచ్చి, అయ్యా ఇదిగో ఈ సమస్య నాకు వచ్చింది అన్నప్పుడు దైవజనుడు సహాయం చేయడానికి వచ్చాడంట. సహాయం చేయడానికి వచ్చి ఆయన అడిగే ప్రశ్న ఏంటంటే, నీ యొక్క గొడ్డలి ఎక్కడ పడిపోయింది అన్నప్పుడు అతను స్థలం చూపిస్తున్నాడు. మనం కూడా మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకు, పరిస్థితికి కారణం అనేది ఒకటి ఉంటుంది. కారణం లేకుండా ఏది కూడా మన జీవితంలో సమస్యలు క్రియేట్ కావు. ఆ సమస్యకి కారణం ఏంది అనేది మనకు తెలుసు. ఇప్పుడు అతనికి కూడా గొడ్డలి పడిపోయింది ఎక్కడ అని దైవజనుడు అడిగినప్పుడు స్థలం చూపిస్తున్నాడు. అదేవిధంగా ఎక్కడో ఒక దగ్గర మనము తప్పటడుగు వేసినప్పుడు, ఎప్పుడు ఎక్కడో ఒక దగ్గర మనం దేవుని చిత్తానికి విరోధంగా నడిచినప్పుడు అక్కడ సమస్యలు రైజ్ అవుతాయి, సమస్య ఉత్పన్నమవుతుంది. ఇక్కడ కూడా ఈ గొడ్డలి పడిపోయిన గొడ్డలి దొరకాలంటే నీకు ఎక్కడ పడ్డావు? అలాగే మన జీవితంలో కూడా నీ సమస్యకు కారణం ఏంటి? సమస్య ఎక్కడ ప్రారంభమైంది? ఎలా ప్రారంభమైంది? ఎందుకు ప్రారంభమైంది? అక్కడ ఎవరో ఒకరు సమస్యని పెంచితేనే ఆడ సమస్య క్రియేట్ అవుతుంది. లేదా సమస్యకు కారణమైన పరిస్థితులు లేదా వ్యక్తులు మన జీవితంలో మనము అనుమతించినందువలనే సమస్యలు ఆరంభించబడతాయి. లేకపోతే మనకు సమస్యలు రావు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, అపవాదికి మీరు చోటియ్యకుడి అంటాడు. ఎఫెసీ నాలుగు ఇరవై ఏడులో అపవాదికి మీరు చోటు ఇవ్వద్దండి, దుష్టునికి మీ జీవితంలో అవకాశాలు ఇవ్వద్దు. వాడు అవకాశం కోసము నిన్ను అడుగుతాడు. అవకాశం ఇచ్చేందుకు నీకొక తప్పుడు ప్రేరేపణను, తప్పుడు ఆలోచనను వాడు ఇచ్చినప్పుడు ఇది దేవుని స్వరం, దేవుని ఆలోచన అంటూ అపవాది యొక్క ఆలోచనను, అపవాది సంబంధమైనటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు తీసుకున్నప్పుడు మనం ఏమవుతాం? సమస్యలు ఎదుర్కొంటాం, సమస్యలు ఎదుర్కొంటాం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యకు ఒక రూట్ కాజ్ అనేది ఉంటుంది, కారణం. ఆ కారణం ఎక్కడ నేను తప్పు చేస్తే ఈ సమస్య నా జీవితంలో వచ్చింది. హల్లెలూయా. జాగ్రత్త. మరి దేవుని వాక్యం చెప్తుంది, యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనంలో, దొంగ దొంగతనము, నాశనము, హత్య చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడంట. మనం ఎప్పుడైతే దుష్టునికి, దుష్ట సంబంధమైన వ్యక్తులకి లేదా కావాలని సమస్యలు మనకి క్రియేట్ చేయడానికి దుష్టుడిచ్చే ఆలోచనలకు మనము లోబడి పరిస్థితులను మనము సమస్యాత్మకంగా ఎప్పుడైతే మార్చుకుంటామో ఆ దొంగ లేదా సాతానుడు మన జీవితంలో ప్రవేశించి వాడు దొంగతనము, నాశనము, హత్య చేస్తాడంట. దొంగతనము అంటే నీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ఎత్తుకోపోడు. వాడు ఏం చేస్తాడంటే నీ యొక్క సా శాంతి సమాధానాన్ని దొంగలించేస్తాడు. ఇంట్లో ఉన్నటువంటి నెమ్మదిని దొంగలించేస్తాడు. నీ జీవితంలో ప్రభువుతో ఉన్నటువంటి రక్షణ ఆనందాన్ని దొంగలించేస్తాడు. నీ నువ్వు ప్రభువుతో గడిపే ఆ ప్రార్థనా జీవితాన్ని దొంగలించేస్తాడు. ఈ విధంగా నీ కుటుంబంలో నీకు నెమ్మది లేకుండా చేస్తాడు. అది దొంగతనం చేయడం అంటే. వాడు దొంగతనం అంటే ఈ దొంగ వచ్చి నా ఇంట్లో డబ్బులేమి సాతాను వచ్చి తీసుకోపోలేదే, మరి నేను హ్యాపీగా సాతానుతో పాటు వాడి దృష్టిని ఆలోచనలతో మరి లోకానుసారంగా ఇష్టంగా బతుకుతున్నాను, లోకంలో ఉండే వాళ్ళు ఆనందంగా బతుకుతున్నారు, నేను కూడా ఆనందంగానే బతుకుతున్నానంటే ఆ ఆనందము శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వదు. అది కొంతకాలం సాటిస్ఫాక్షన్ అది. కానీ వాడేం చేస్తుంటాడు? నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని దొంగలిస్తాడు. నీ కుటుంబములో సమస్యలు ప్రారంభింపజేస్తాడు. నెమ్మదిగా సమస్యాత్మకంగా నీ జీవితాన్ని వాడు మార్చివేస్తాడు. దొంగతనం చేసి నాశనాన్ని క్రియేట్ చేస్తాడు, హత్య చేస్తాడు. అంటే ఏంటి? మనము ఆత్మీయంగా చచ్చిపోయే వారిగా మార్చేస్తాడు. ఒకరొకరికి సమస్యలు సృష్టించి వాటిని పెద్ద చేసేస్తాడు. ఈ దినమున ఇవి ఆత్మీయతలోనే కాకుండా నిజంగా కూడా జరుగుతున్నాయి. మరి భార్య భర్తల మధ్య వచ్చే సమస్యల వల్ల ఏమవుతున్నారు? భర్త భార్యను, భార్య భర్తను చంపుకొని చచ్చిపోతున్నారు. ఎంత భయంకరంగా ఇవి నేరుగా జరుగుతున్నాయి సమస్యలు ఇప్పుడు. అయినా కూడా మనిషికి అది జ్ఞానం రావడం లేదు. ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఇటువంటి పరిస్థితులు రాకుండా మనం ఎలా అవాయిడ్ చేయాలి అనే ఆలోచన మనిషి రావడం లేదు. దాన్ని నువ్వు ఎక్కడ నీ సమస్యకు కారణము అనేది నువ్వు ఆలోచించాలి. ఈ పరిస్థితి ఎక్కడ స్టార్ట్ అయింది, ఈ యొక్క ఈ యొక్క అసమాధానానికి నేను నెమ్మది లేకుండా ఉండడానికి ఏంటి కారణం, దాన్ని నేను ఎలా సరి చేసుకోవాలి? దైవజనుడు కూడా ఇక్కడ ఏమంటున్నాడు? అది ఎక్కడ పడింది, ఆ స్థలం నువ్వు ఎక్కడ పడేసావు చెప్పు. నీకు కూడా ఈ సమస్యకు కారణం ఎక్కడ ఉందని తెలుసు. ఆ సమస్యను కారణమైన దాన్ని మనం తొలగించుకోవాలి. అది తొలగించుకోనప్పుడు ఆ సమస్య ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఒక ఒక వ్యాధికి మనము ఒక వ్యాధి నిమిత్తం హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏమని చేస్తారు? ఊరికే మనిషిని చూసి సరే అని చెప్పి నాలుగు ట్యాబ్లెట్లు రాసి పంపిరు.
వాళ్ళు ఎక్స్రే అంటారు, స్కానింగ్ అంటారు, ఇంకా ఇంకా ఏదేదో చెప్తారు, బ్లడ్ టెస్ట్లు అవి యూరిన్ టెస్ట్లు ఏదేదో టెస్ట్లు చేస్తారు. ఎందుకని? సమస్యకు కారణం ఏంటి అనేది వాళ్ళకి కనబడాలి. మనమేంటంటే సమస్యను కప్పిపెట్టేసేసుకొని నా సమస్య తీరనే లేదు, తీరడమే లేదు, నా కష్టాలు పోవడమే లేదు, అయ్యో నా ఇబ్బందులు తీరడం లేదు. ఎందుకు తీరుతుంది? నువ్వు కప్పిపెట్టుకొని ఉంటే ఆ సమస్య లోపల ఏమవుతుంది? పెరుగుతూ ఉంటుంది. అది పెరిగి పెరిగి నిన్ను కబలించి వేసే లోపల మనం ఏం చేయాలి? జ్ఞానము కలిగి ఆ సమస్యను ప్రభు యొద్దకు తీసుకుని రావాలి. అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుకుంటాడట. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఈ సమస్య కారణం ఇది, ఇది నా జీవితంలోంచి తొలగిపోవును గాక. ఇక ఆ సమస్యలో నేను జీవించడం నాకు ఇష్టం లేదు. సమస్య కారణమైన దీన్ని నా జీవితంలో తొలగిపోనివయ్యా యేసయ్యా అంటూ ప్రభువుకి ఆ సమస్యను చెప్పాలి. ఇక్కడ ఆయన ఏం చేస్తున్నాడు? అది ఎక్కడ పడిన స్థలం చూపించాడంట. మరి మన జీవితంలో కూడా ఆ సమస్యకు కారణం ఏంటనేది మనకు తెలుసు. దాన్ని మనం ప్రభు యొద్ద విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఇతను దాన్ని చూపిస్తున్నాడో ఆయన ఏం చేస్తున్నాడు? దైవజనుడు ఒక పని చేస్తున్నాడు. రెండో రాజులు ఆరో అధ్యాయంలో ఆరో వచనం మనం చదివితే, ఆ దైవజనుడు అది ఎక్కడ పడినని అడిగెను. వాడు అతనికి ఆ స్థలం చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను. హల్లెలూయా. ఆయన ఏం చేస్తున్నాడు? ఒక కొమ్మ నరికి దాంట్లో నీళ్ళలో వేసినప్పుడు ఏమైందట? బరువైన గొడ్డలి పైకి తేలిందంట. గొడ్డలి తేలుతుంది ఎప్పుడైనా? చదవడానికి ఊరికి మనం చదివి గమ్ము అయిపోతాం. గొడ్డలేని పైకి తేలేది నీళ్ళల్లో, బరువులో ఉండేది లోపలికి వెళ్ళిపోద్ది. కానీ ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడు? ఆయన ఒక కొమ్మ వేస్తున్నాడంట. ఈ కొమ్మ దేనికి గుర్తు అంటే సిలువకు గుర్తు, సిలువ మాను. సిలువ ద్వారానే మనకు రక్షణ, విమోచన. నీ జీవితానికి ప్రతి ఆశీర్వాదము కల్వారి సిలువ ద్వారానే కలుగుతుంది. చాలా మంది ఏంటంటే సిలువను మెడలో వేసుకుంటారు, హృదయంలో ఉండదు. సిలువ గుర్తులు వేసుకుంటుంటారు. సిలువకు నిన్ను నువ్వు అప్పగించుకున్నావా? క్రీస్తు సిలువకు నీ జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు అది దేవుని శక్తిగా మారుతుంది. నశించుచున్న వానికి వెర్రితనంగా ఉంటుందంట, కానీ రక్షింపబడుచున్న మనకు సిలువ దేవుని శక్తిగా మారి ఆ సిలువ ద్వారా నీ ప్రతి సమస్యకు విడుదల దొరుకుతుంది.
ఇక్కడ ఎప్పుడైతే ఆ కొమ్మను వేస్తున్నాడో మునిగిపోయిన గొడ్డలి పైకి తేలిందంట. అలాగే మనము బయటికి రాలేము అనుకున్న సమస్యల నుంచి ప్రభువైన యేసు తప్పించగలడు. నీ సమస్యలకన్నిటికీ జవాబు యేసు యొక్క శిలువ దగ్గర ఉంది. మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చెప్తుంది, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. హల్లెలూయా. మనము సమస్యల్లో ఇంకా జీవించక సమస్యలకు లేదా పాపములకు చనిపోయి నీతి కలిగిన వారుగా, నీతిమంతులుగా జీవించడానికి యేసు ప్రభు ఏం చేశాడంట? మన నిమిత్తము సిలువ మాను మీద మరణ మరణించాడు, ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టుట ద్వారా ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత, విడుదల. ఈ దినం నీ సమస్యలన్నిటికీ విడుదల ఎక్కడుందంటే సిలువ దగ్గర. మనం సిలువ యొద్దకు రాకుండా లోకంలో ఎవడు మనకు మంచి కౌన్సిలింగ్ ఇస్తాడని ఒక సాతాను సంబంధిని వెతికి వాడికి పోయి సమస్యలు చెప్తాం. వాడేం చేస్తాడు? మనల్ని ముంచేస్తాడు. దేవుడు తప్ప నీ సమస్యలో నీకు విడుదలిచ్చేవారు ఇంకొకరు లేడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన మన నిమిత్తము సిలువలో ప్రాణం పెట్టారంట. ఆయన వద్దకు మనం వస్తున్నామా? ఆయన మనం పట్టుకుంటున్నామా? నీ సమస్యను ఆయన వద్దకు తీసుకొని వస్తున్నావా? ఈ దినం ఎటువంటి సమస్య గుండా నువ్వు నడుస్తూ ఉన్నా కూడా దానికి పరిష్కారం యేసయ్య దగ్గర ఉంది. దేవుని యొక్క ఆలోచనలు కొన్నిసార్లు మనకు కష్టంగా ఉండొచ్చు. నువ్వు ఇవన్నీ విడిచిపెట్టాలి, ఇవన్నీ సరి చేసుకోవాలి. ఎందుకంటే సమస్యకు కారణము మన యొక్క ఆ ఆసక్తి, ఆశ ఉండుండొచ్చు ఖచ్చితంగా. వాటన్నిటిని మనం తొలగించుకోవాలి. దేవుడు వాటిని విడిచిపెట్టినప్పుడే, దాచిపెట్టక విడిచిపెట్టినప్పుడే కనికరం అంటాడు ఆయన. కాబట్టి వాటన్నిటిని మనము వదులుకున్నప్పుడే మన సమస్యలు తీరుతాయి, మన పరిస్థితులు మారుతాయి, మన జీవితాల్లో దేవుని కార్యాలు చూస్తాం. హల్లెలూయా. మరి ఈ గొడ్డలి కూడా మరి పడిపోయింది దాన్ని ఎప్పుడైతే మాను వేస్తున్నారో ఆ గొడ్డలి పైకి తేలిందంట. అదేవిధంగా మన జీవితంలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు క్రీస్తు శిలువ ద్వారా మన జీవితంలో ప్రవేశించగలవు. కాబట్టి ఈరోజు మనం ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నా కూడా మనము చేయాల్సింది మొట్టమొదట దేవుని యొద్దకు రావాలి. దైవజనులకు మరి ఆత్మ సంబంధమైన దైవజనుల యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలి. సమస్యకు కారణం ఏందో నీకు తెలుసు కాబట్టి ఆ సమస్యకు కారణమైనటువంటి పరిస్థితులను, వ్యక్తులను మన జీవితం నుంచి దూరం చేయకపోతే అది ఎట్లుంటదంటే లోపల నిప్పు పెట్టి పైన గడ్డి కప్పి అలాగ ఉండడం. ఏం కాదులే ఏం కాదులే, నిప్పు ఏమైపోద్ది? చిన్నగా గడ్డిని కాల్చి ఒక పెద్ద మంటగా మారిపోద్ది. సమస్తం కోల్పోతాం, దొంగతనం, నాశనం, హత్య అన్ని జరిగిపోతాయి. కాబట్టి శత్రువు అనేవాడు నిప్పు లాంటి వాడు, వాడు కాల్చేస్తాడు. కాబట్టి సమస్యకి కారణం ఏందో దాన్ని మనం తొలగించుకోవాలి. దాన్ని మనం, అది మనకు తెలుసు, ఆ పరిస్థితులు మనం విడిచిపెట్టాలి. అలాగే సిలువ యొద్దకు మనం రావాలి, సిలువ సహాయాన్ని మనం పొందుకోవాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో ఆ గొప్ప విడుదల కార్యాన్ని చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, పరిశు పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. ఇదిగో తండ్రి, ఈ లోకంలో మీకు శ్రమ కలుగునని చెప్పారు. ఈ లోకంలోనైనా ఏదో ఒక సమస్య ప్రతిదినము మా జీవితాలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి నాయనా. కానీ ఆ సమస్యలు మేము ఎప్పుడైతే దుష్టునికి అవకాశం ఇస్తామో, దుష్ట సంబంధమైన క్రియలకు మేము అవకాశం ఇస్తామో సమస్యలు తయారవుతాయి. కాబట్టి జ్ఞానం కలిగి ఈ దినముననైనా ఆ ఏలియా యొక్క శిష్యుడు తనకు సమస్య కలగగానే దైవజనుని యొద్దకు వచ్చినట్లు, అయ్యా తండ్రి, ఆత్మ సంబంధమైన దైవజనులకు నైనా మా సమస్యను తెలియపరిచేందుకు, దేవుని యొద్దకు మా సమస్యను తీసుకొని వచ్చేందుకు మాకు జ్ఞానం ఇవ్వండి. ఏ పరిస్థితికి ఈ సమస్యకు కారణమో ఎరిగి దానిని మేము సరి చేసుకునేందుకు జ్ఞానం ఇవ్వండి. అది బాధాకరంగా కష్టంగా ఉన్నా కూడా వాటిని మేము, అటువంటి బంధాలు మేము తెంపుకోవాలి. అటువంటి పరిస్థితులను, అటువంటి వ్యక్తులు మా జీవితాల నుంచి మేము దూరం చేసుకోవాలి. అప్పుడేనైనా మేము ఆత్మీయతలో ఎదగలం. కుటుంబ కుటుంబంలో సమాధానం, సంతోషం ఏర్పడుతుంది ఆయన. అదేవిధంగా క్రీస్తు శిలువ ద్వారానే మాకు రక్షణ, విమోచన. తండ్రి, నిన్ను మేము అనుసరించేందుకు నీ యందు భయభక్తులు కలిగి నైనా మా జీవితాలు వాక్యానుసారంగా కట్టుకునేందుకు మా కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.